sai baba మార్గంలో ఉన్న మనందరం ఎంత అదృష్టవంతులమంటే కేవలం ఒకే నామం, ఒకే రూపం పైన ధ్యాస కలిగి ఉండడం ద్వారా పారమార్థిక జీవితంలో మనం ఎంతో ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే sai baba అనే సద్గురు పాదాలు ఆశ్రయించిన తర్వాత మనకు ఇంకొక రూపంపైన, ఇంకొక నామంపైన, ఆకారంపైన ధ్యాస కలగదు. ఎందుకు? ఇందులోని రహస్యమేమిటంటే సకల దేవతా స్వరూపుడైనటువంటి సాయిబాబాలోనే మనం అన్ని రూపాలను చూసుకుంటూ ఆయన నామం ద్వారానే అన్ని రూపాలను ధ్యానిస్తూ ఉన్నాము. ఏకచిత్తం కలిగినప్పుడు ఇంకా మనస్సు పక్కకు పరిగెత్తదు. ఈరోజు చాలామంది ఎక్కడెక్కడో తిరిగి చివరకు బాబాను చేరి వారే కాస్త ఎక్కువ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళిన వాళ్ళు ఏదో ఒక గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలి. నేను ఒక గురువుగారి దగ్గర ఉపదేశ మంత్రం తీసుకున్నాను. ఆ మంత్రం తప్ప వేరే ఏ మంత్రము నేను జపించను అంటారు. ఇటీవల కాలంలో ఒక sai బంధువు కలిశారు. ఆ sai బంధువు, నేను ఒక గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకున్నాను, నేను ఇంకొక నామాన్ని కాని మంత్రాన్ని కాని స్మరణ చెయ్యను అన్నారు. మీకు మంత్రమిచ్చిన ఏ గురువైనా మానవ మాత్రులే. వారు చేసిన సాధన వల్ల మంత్రదీక్ష ఇచ్చే శక్తి వారికి ఉండవచ్చు కాక, కాని గురు పరంపరలో సాయిబాబా అనే నామం, రూపం మనల్ని ఇంకా అమితమైన ఆనందంలోకి తీసుకుని వెళ్తుంది. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నం చేసి చూడండి అని ఆ sai బంధువుకు సూచించాను. మీరు మీ గురువును గౌరవిస్తూనే మీరు తీసుకున్న మంత్రదీక్ష విరమించకుండానే దానితో పాటు ఒక్కసారి మీరు ధ్యానం చేస్తున్నప్పుడు sai నామము లేక sai రూపము ధ్యానించండి. ఆ తర్వాత మీలో వచ్చిన మార్పుని, మీరు పొందుతున్న ఆనందాన్ని మీరే చెబుతారు అని చెప్పాను.
ఆ తర్వాత 6 నెలలకి ఆ sai బంధువు ఫోన్ చేశారు. యథాలాపంగానే మీరు చెప్పినట్లు మా గురువుగారు ఇచ్చిన ఉపదేశ నామంతో పాటు baba రూపాన్ని, నామాన్ని ధ్యానం చేయడం మొదలుపెట్టాను. ఒకానొక రోజు నా గురు ఉపదేశ నామం 4 సార్లు జపించిన తర్వాత మీరు చెప్పిన మాట గుర్తుకు వచ్చి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని జపించడం మొదలుపెట్టిన కొద్ది రోజులకే ఒక అలౌకికమైన ఆనందాన్ని పొందాను. నా శరీరం తేలికపడి నూతన ఉత్సాహం, శక్తి వచ్చింది. నేను 25 సంవత్సరాల క్రితం నా గురువు దగ్గర నుండి ఆ మంత్రదీక్ష తీసుకున్నాను. అందువల్ల ఆ నామాన్ని ప్రతిరోజూ జపిస్తూ వచ్చాను. కానీ 25 ఏళ్లలో ఎప్పుడూ ఇలాంటి ఆనందాన్ని నేను పొందలేదు అని చెప్పారు. sai నామం యొక్క మాధుర్యం ఎలా ఉంటుంది అంటే, మనం ఒక తీయటి మామిడి పండు తింటూ ఉంటాము. పక్కన ఉన్న వాళ్లతో అబ్బో ఈ పండు ఎంతో రుచిగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది అని మనం చెబుతూ ఉంటే, మన పక్కన ఉన్నవాళ్ళు తనకి మామిడి పండు దొరికింది కాబట్టి దాన్ని ఆస్వాదిస్తున్నారు, అది బాగున్నా లేకున్నా వాళ్ళు అలాగే చెబుతారు అని అనుకుంటారు. కానీ అదే మామిడి పండు మాధుర్యాన్ని మన పక్క వాళ్ళు కూడా ఆస్వాదిస్తే, అనుభవిస్తే ఆ మాధుర్యమేమిటో తెలుస్తుంది. ఇవన్నీ ఎక్కడో ఉండవు. సాయి గురుకులం అనే పాఠశాలలో సచ్చరితను మనం మనసు పెట్టి చదివితే అనుభవానికి వస్తాయి. మనం ముందు చెప్పుకున్న సాయి బంధువుకు ఏ అనుభవం కలిగిందో ఆ అనుభూతే మనకు కలుగుతుంది అని సచ్చరిత పదే పదే చెబుతూనే ఉంది. కానీ మనం దాన్ని పట్టించుకోము. సాయి సచ్చరితలో 12వ అధ్యాయంలో మూలే శాస్త్రి కథ మనందరము చదివాము. ఒకసారి దాన్ని మన్నం చేసుకుందాం. చదవని వాళ్ళు ఒకసారి శ్రద్ధగా వినండి. మూలే శాస్త్రి గొప్ప జ్యోతిష్య పండితుడు. వేదాలు ఉపనిషత్తులు చదివి చక్కని పాండిత్యం కలిగినటువంటి సదాచార బ్రాహ్మణుడు. చాలా సందర్భాలలో బూటి మూలే శాస్త్రికి చెబుతూ ఉండేవారు, బాబాగారి దర్శనం చేసుకోండి, చేసుకుంటే మంచిది అని. ఒకసారి బూటి షిరిడీలో ఉన్నప్పుడు మూలే శాస్త్రి బూటీని కలవడానికి షిరిడీ వస్తాడు. ఎందుకంటే బూటి గారికి జ్యోతిష్యాల మీద నమ్మకం ఎక్కువ.
మూలే శాస్త్రి బూటీగారికి అత్యంత సన్నిహితంగా ఉండేవారు. ఇంత దూరం వచ్చారు కాబట్టి మీరు బాబాగారి దర్శనం తప్పకుండా చేసుకోవాలి అని బూటీ చెప్పడం వల్ల మూలే శాస్త్రి నిత్యాగ్నిహోత్రి ఎప్పుడూ వేదాలు నాలుకపైన నాట్యమాడతాయి. సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన మూలే శాస్త్రికి baba ఒక ముస్లిమని, వారికి నమస్కరించిన పాదాభివందనం చేసిన అపచారమనే మనస్తత్వం ఉంది. బూటీ చెప్పడం వల్ల ఒకరోజు మసీదుకు వస్తాడు. ఆయన అక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు. baba దగ్గరకు భక్తులు అనేక రకాల పళ్ళు తెచ్చేవారు. ఒక్కొక్కసారి బాబాగారే గంపల కొద్దీ పళ్ళు కొని భక్తులకు పంచేవారు. మూలే శాస్త్రి బాబాను నకసిక పర్యంతం చూస్తూ ఉన్నాడు. baba పాదాలపైన మూలే శాస్త్రి దృష్టి పడింది. బాబాగారి పాదాలు కమలాలు వికసించినట్లు ఉన్నాయి. మనలాంటి వాళ్ళమైతే బాబాగారి పాదాల పైన పడి నమస్కరించుకుంటాము. మూలే శాస్త్రి బాబాగారి పాదాలనే గమనిస్తూ ఉన్నాడు. ఆ పాదాల నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ పాదాలలోని శక్తిని గ్రహిస్తాడు. గ్రహించిన తర్వాత ఒక కోరిక కలుగుతుంది మూలే శాస్త్రికి, బాబాగారికి జ్యోతిష్యం చెప్పాలి అని. baba అందరికీ అరటిపళ్ళు ఇస్తూ ఉంటారు. తను కూడా అరటిపళ్ళు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు బాబాగారు చెయ్యి ఇస్తారేమో చూద్దామనుకుంటాడు. కానీ బాబాగారికి అది ఇష్టముండదు. బాబాకి ఒక భక్తుడు చెబుతాడు, మూలే శాస్త్రి గారు మీ యొక్క హస్త సాముద్రికాన్ని చూడాలి అనుకుంటున్నారు అని అంటే బాబాగారు అందుకు అంగీకరించక పిడికిలి పట్టి 4 అరటిపళ్ళు తీసి మూలే శాస్త్రి చేతిలో పెడతారు తప్ప జ్యోతిష్యం చూడ్డానికి ఒప్పుకోరు. మూలే శాస్త్రి తను ఉండే బసలోనే అగ్నిహోత్రం వెలిగించుకుని నిత్య అనుష్ఠానం చేస్తుండేవారు. baba లెండి నుండి తిరిగి వస్తారు. మధ్యాహ్న హారతికి గంట మోగుతుంది. జోగ్ హారతి సమయమైంది అని వెళ్తూ మూలే శాస్త్రిని మీరు వస్తారా అని అడుగుతారు. మీరు కూడా రండి, వచ్చి హారతిలో పాల్గొనండి అంటే, నేను నిత్యాగ్నిహోత్రినై ఉండి ఒక ముస్లింకి జరిగే హారతి ప్రాంగణంలోకి వెళ్ళటమేమిటని వెళ్ళటానికి అంత ఆసక్తి చూపించరు. హారతికి అంతా సిద్ధమవుతుంది. అప్పుడు బాబాగారు సభామండపం వైపు చూసి, కొత్త బ్రాహ్మణుడు ఒకడు వచ్చాడు కదా, వాణ్ణి పిలుచుకురండి హారతికి అంటారు.
బూటీ వెళ్ళి మూలే శాస్త్రికి చెబుతాడు, మిమ్మల్ని బాబాగారు రమ్మంటున్నారు అని. మూలే శాస్త్రికి ఆశ్చర్యం కలుగుతుంది. అంతకుముందు ఒక సంఘటన జరుగుతుంది. బాబాగారు లెండీకి వెళ్తూ అక్కడున్న భక్తులకు చెబుతారు, ఈరోజు గేరు అంటే కాషాయపు వస్త్రాన్ని సిద్ధం చేయండి, నేను ఈరోజు ఆ వస్త్రాన్ని ధరించాలి అంటారు. హారతి ప్రారంభం కాగానే మూలే శాస్త్రి బయలుదేరి వస్తారు. మసీదు ముంగిట నిలబడి ఉంటారు. లోపల బాబాను చూడగానే బాబాగారు కాషాయ రంగు వస్త్రంలో బాబాగారి స్థానంలో తన గురువైన గోలక్నాథుని రూపం కనిపిస్తుంది. బాబాగారి హారతి జరిగినంతసేపు తన గురువు అక్కడ ఉండడం చేత మూలే శాస్త్రి కన్నీటి పర్యంతమై తన గురు దర్శనమైందని ఇక పక్కనున్న వాతావరణాన్ని మరచిపోతాడు. తన గురువే సాక్షాత్తు అక్కడ ఉన్నాడని చెప్పి బాబాగారి పాదాల చెంత తన శిరస్సును ఉంచుతాడు. బాబాగారు మూలే శాస్త్రిని ఆశీర్వదిస్తారు. పైకి లేచి మళ్ళీ ఒకసారి చూస్తాడు, ఇది కళా నిజమా అని. మళ్ళీ తన గురువు గోలక్నాథుడే కనిపిస్తాడు. మూలే శాస్త్రి తల వంచుకుని మసీదు మెట్లు దిగగానే అక్కడి నుంచి చూస్తే సాయిబాబా రూపం మూలే శాస్త్రికి కనిపిస్తుంది. అప్పుడు మూలే శాస్త్రి అనుకుంటారు, అరే నేను ఎంత పొరపడ్డాను, సాక్షాత్తు నా గురువే సాయిబాబా, సాయిబాబాయే నా గురువు, వారి ఇరువురికి భేదం లేదని తెలుసుకుంటాడు. ఈ నిదర్శనమివ్వడానికి బాబా ఈరోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని కలిగించారు. అందరి గురువుల రూపాలు సాయిబాబాలోనే ఉన్నాయి. సాయిబాబా అంటే అదొక శరీరం కాదు, అది ఒక రూపం కాదు. ఈ సకల చరాచర సృష్టిలో ఉన్న అన్ని గురు పరంపరలకు ఒక ఆలవాలం అని మూలే శాస్త్రి తెలుసుకుంటాడు. అంటే చూడండి, బాబా మనకు ఎంత అద్భుతమైన బోధ ఇక్కడ చేశారు. నువ్వు ఎవరినైనా కొలు, ఎవరినైనా ధ్యానించు, నీ గురువు ఎవరైనా కావచ్చు, కానీ నువ్వు ధ్యానించే రూపమైనా మంత్రమైనా అన్నీ నేనే అని బాబా ఇక్కడ మనకు నిరూపణ చేశారు. సాయిబాబా అంటే కేవలం ఒక రూపం, నామం మాత్రమే కాదు. మీరు నా ఒడిలోకి రాకముందు నుంచే ఏ రూపాన్ని ధ్యానిస్తున్నారో, కొంతమందికి గణేశుడు, కొంతమందికి విష్ణుమూర్తి, మరికొందరికి పరమేశ్వరుడు, ఇంకొంతమందికి అమ్మవారు.
ఎవరైనా కావచ్చు. ఇంకొంతమందికి గురు పరంపరలో వచ్చే గురువులే కావచ్చు. మీరు గతంలో, ఇప్పుడు, భవిష్యత్లో ఏ రూపాన్ని ధ్యానించినా ఆ అన్ని రూపాల స్వరూపాన్ని నేనే అని చెప్పి baba సచ్చరితలో అనేక సందర్భాల్లో వెల్లడిస్తూనే ఉన్నారు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అనేక మార్లు ఆ నిరూపణ ఇస్తూనే ఉన్నారు. చాలామందికి అనుమానం రావచ్చు, ఎలా మనం ఏకరూపంపైన ఒకే నామంపైన ధ్యాస పెట్టవచ్చు అని. చాలామంది sai భక్తులు అందరితో పాటు తిరుపతి వెళ్తున్నారని, కాళహస్తి వెళ్తున్నారని ఏదో ఒక యాత్రకు వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన ఆయా పుణ్యక్షేత్రాల్లో ధ్వజస్తంభం దాటి ముఖద్వారంలోకి అడుగు పెట్టడంతోటే sai భక్తులు వెంటనే sai sai అంటూ స్మరిస్తారు. తిరుమల వెళ్తే ఓం నమో వెంకటేశాయ బదులు ప్రధాన ద్వారం దాటుతూ ఆయాసపడుతూ baba sai అనుకుంటారు. అంతగా పెనవేసుకున్న బంధం sai. కనుక సాయిబాబా తన గురుకులంలో మనకు ఏమి బోధించారు? సాయిబాబా గురుకులం అంటే ఎక్కడో ఉండదు, అది మన చేతుల్లోనే ఉంటుంది. సాయి సచ్చరిత అనేటువంటి ఒక అద్భుతమైన గ్రంథం. ఆ సాయి సచ్చరిత్ర మనకు నేర్పే పాఠాలు చాలా అద్భుతంగా ఉంటాయి. హైదరాబాద్ మోతీనగర్లో నివసించే ఒక సాయి బంధువు, మన సాయి టీవీ అభిమాని ఒకసారి ఒక చక్కటి మాట చెప్పారు. ఇంతకు ముందు రకరకాల టీవీల్లో అనేక రకాల దేవుళ్ళ గురించి చెప్పేవారండి. సోమవారం శివుడిపైన, మంగళవారం ఆంజనేయుడిపైన, బుధవారం అయ్యప్ప పైన, గురువారం సాయిబాబా పైన, శుక్రవారం లక్ష్మీదేవి పైన, ఇలా ఒక్కో రోజు ఒక్కో భగవంతుడి గురించి వారు చెబుతూ ఉంటే ఆ టీవీ చూసినప్పుడల్లా రోజుకొక దేవుడి మీదకి ధ్యాస పోతూ ఉండేది. సాయి టీవీ వచ్చిన దగ్గర నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయింది. ప్రశాంతంగా ఉందండి. ఎప్పుడు చూసినా సాయిబాబానే. ఇక నా జీవితమంతా ఏకరూపం, ఏకనామం. సాయి టీవీ ద్వారా నా ఇంట్లో రోజు సాయిబాబా నామం, సాయిబాబా రూపం దర్శనమిస్తున్నాయి. అనేక మంది గురువులు నాకు చెబుతూ ఉండేవారు.
ఒకే రూపం ఒకే నామం పైన ధ్యాస పెట్టాలి అని, అప్పుడే మనకు శాంతి కలుగుతుందని. ఎలా సాధ్యమవుతుందండి? రోజుకో దేవుడి గురించి వింటూ ఉన్నప్పుడు ఆ రోజు ఆ దేవుణ్ణే ధ్యానించాలని వారు చెబుతూ ఉంటే అలాగే చెయ్యాలి కాబోలని మనసు అనాలోచితంగానే రోజుకో దేవుడి వైపు పరుగులు పెట్టేది. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతోంది. ప్రతిరోజు ఉదయం లేవగానే సాయి టీవీ మొదలు పెట్టేస్తాను. సాయి టీవీలో పాటలు, మాటలు, అక్కడ జరిగే కార్యక్రమాలు, వీటన్నిటి ద్వారా నాకు అర్థమైంది ఏ విధంగా ఒకే నామం ఒకే రూపం పైన నేను ధ్యాస పెట్టవచ్చో అని. ఉదయం మొదలుపెట్టిన సాయి టీవీ రాత్రి మళ్ళీ నేను నిద్రపోయేటప్పుడే ఆపేయడం. పగలల్లా ఏ పని చేసుకుంటూ ఉన్నా బాబాగారే వినిపిస్తూ కనిపిస్తూ ఉంటారు. అన్ని నామాలు, అన్ని రూపాలు ఏ విధంగా ఒకే దానిలో నిక్షిప్తమై ఉన్నాయో సాయి టీవీ చూస్తూ చూస్తూ సాయి ప్రేమలో మునిగిన తర్వాత నాకు అర్థమైంది అని చెప్పారు. ఎవరికైనా అది అనుభవం కలిగితేనే తెలుస్తుంది. సాయి టీవీ అభిమానుల్లో చాలామందికి ఇలాంటి మధురమైన అనుభూతి తప్పక కలిగే ఉంటుంది. ప్రతి చోట baba నేను అని చెప్పి ఎందుకు ఉంటారు? సర్వం నేను అని baba మనకు అనేక రకాల అనుభవాలను ఇస్తూ ఉంటారు. మనం ఇంకా ఇంకా పక్కదారి పట్టిపోతూ ఎక్కడెక్కడో పరిగెడుతూ ఉంటాం. ఒకవైపు baba అంటే మనకు భక్తే, baba తప్పకుండా చేస్తారు అనే నమ్మకం కూడా ఉంటుంది. అయినా సరే మనం ఒక్కసారి పక్కదారి వెంట ప్రయత్నం చేద్దాం. ఆ గురువుగారి దగ్గరికి వెళ్తే ఏదైనా తొందరదారి చూపిస్తారేమో, పలానా వాళ్ళు చేసిన పూజ నేను కూడా చేస్తే ఇంకా త్వరగా అనుగ్రహం కలుగుతుందేమో అంటూ మనం వీలైనంత వరకు అడ్డదారులు పక్కదారులు వెతుక్కుంటూనే ఉంటాము. అది మన వ్యక్తిగత సమస్య కానే కాదు, అది చపల చిత్తం ఎప్పుడు మనలో ఉంటూనే ఉంటుంది. అటువంటి చపల చిత్తం తొలగే వరకు baba మనకు నిదర్శనమిస్తూనే ఉంటారు. అరే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ నిన్ను సరైన మార్గంలోకి తెచ్చుకునేవాణ్ణి నేనే కాబట్టి నువ్వు పక్కదారులకు వెళ్ళకు అని సాయిబాబా అనేక చిన్న చిన్న అనుభవాల ద్వారా మనకు తెలియచేస్తూనే ఉంటారు. ఉదాహరణకి మనం నడుస్తూ ఉన్నప్పుడు పోటురాయి తగిలి ఏ విధంగా కింద పడిపోతాము?
పోటురాయి తగిలినంత మాత్రాన పెద్ద ప్రమాదమేమీ రాదు. మన కాలివేలికి చిన్న గాయమవుతుంది. ఆ చిన్న గాయంతో మనల్ని కాసేపు కూర్చోపెట్టి మళ్ళీ సేద తీర్చి తిరిగి సరైన మార్గంలోకి తీసుకువెళ్తుంటారు. కొన్ని రోజులు సక్రమంగానే ఉంటాము. తర్వాత మళ్ళీ ఏదైనా సమస్య రాగానే పక్కదారి పడుతూనే ఉంటాం. baba ఎప్పటికప్పుడు మనకిచ్చే అనుభవాలు మనసులో నాటుకుంటే, మన మనసుతో దాన్ని చింతన చేసుకుంటే మనకు ఒక మంచి అనుభవం కలుగుతుంది. జీవితంలో ఒక అద్భుతమైన మాధుర్యం కలిగిన సంఘటన జరిగితే దాన్ని ఏ విధంగా అయితే మనం పదిలంగా మన మనసులో దాచుకుంటామో, baba ద్వారా జరిగిన అనుభవాలను ఆ విధంగా పదిలంగా దాచుకోవాలి. పదిలంగా దాచుకోవడం వల్ల మనం sai వద్ద నేర్చుకునే అంశం ఏమిటంటే, baba నాకు సహాయం చేశారు అనే మధురిమ ఏదైతే ఉంటుందో, మనకు ఏదైనా కర్మానుసారం కష్టం వచ్చినప్పుడు ఈ మధురిమను మనం నెమరు వేసుకుంటూ ఉంటే మన ముందు ఉన్న పెద్ద కష్టం గోరంతగా మారుతుంది. సాయిబాబా గురుకులంలో మనమేమి నేర్చుకోవాలి అనేది కూడా baba చాలా స్పష్టంగా చెప్పారు. ఒక తల్లికి తండ్రికి తమ బిడ్డల పట్ల ఎంత బాధ్యత ఉంటుందో baba గారికి కూడా మన పట్ల అంతే బాధ్యత ఉంటుంది. కాకపోతే అది మనం గ్రహించము. గ్రహించకపోగా మన దారిలో మనం వెళ్తూ ఉంటాము. baba ను ఎప్పుడు మనం మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలుగుతాము అంటే, ఆయన పాఠశాలలో మనకు చెప్పినటువంటి సచ్చరితలోని అనేక అంశాలను చక్కగా మనం గురుకులంలో ఒక విద్యార్థిగా అధ్యయనం చేసినప్పుడు వాటి భావాన్ని మనం అర్థం చేసుకోగలిగితే అప్పుడు baba ను మనం అర్థం చేసుకోగలుగుతాము. తల్లి గనుక ఏ విధంగా నన్ను అర్థం చేసుకో, అర్థం చేసుకో అని బిడ్డల్ని అంటూ ఉంటుందో baba కూడా ఎప్పుడూ అంటూనే ఉంటారు, నన్ను అర్థం చేసుకోండి, నేను ఇది మీకు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు చెయ్యలేదు అని అర్థం చేసుకోండి అని baba చెబుతూనే ఉంటారు. దాన్ని మనం అర్థం చేసుకోము. అనేక అడ్డదారులు, పక్కదారులు, ఆ గురువు ఈ గురువు, ఆ మార్గం ఈ మార్గం అంటూ పరుగులతోనే మన జీవితం గడిచిపోతూ ఉంటుంది. సాయిబాబా గురుకులంలో ఉన్నవాళ్ళు baba మనకు చేసిన మేలును పునశ్చరణ చేసుకుంటే baba మనకు అది ఎందుకు చేశారు, ఇది ఎందుకు చేయలేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.